ఏదైతే నిన్న జనార్దన్ రావు ఒక వీడియో రిలీజ్ చేశాడో, ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ నిందితులుగా చూసిన వాళ్ళు కాస్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎస్ వాస్తవం జరుగుండొచ్చేమో, ఇటువంటి ఆలోచన జరిగి ఉండొచ్చేమో అనేటువంటి డైలమాలో పడ్డారు. దీన్ని కవర్ చేసుకోవడానికి వైసీపీ ఒకరి తర్వాత ఒకరిని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. అందులో kethireddy venkata rami reddy గారు చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నాడు, మేము ఫ్లెక్సీ పెట్టినా ఒప్పుకోరు, ప్రభుత్వాన్ని ప్రశ్నించినా ఒప్పుకోరు, అలాంటిది మేము ఇంత పెద్ద నకిలీ రాకెట్ దందాన్ని ఎట్లా నడుపుతాము, అది సాధ్యమేనా అని చెప్పేసి మాట్లాడి అతని చేత ఏదో కావాలనే ఉద్దేశంతో చెప్పించారు అని అని చెప్పడంతో పాటు గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారో కూడా పాపం ఆయన నోరు జారి లైవ్లో నిజం ఒప్పేసుకున్నాడు. ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడండి. అందులోనే ఆయన గత ప్రభుత్వంలో ఏం జరిగిందో ఆయన క్లియర్గా చెప్పేశాడు.
రిమాండ్ రిపోర్ట్ లో కూడా ఆయన్ని తీసుకొని వచ్చినాము. ఈ విధంగా పన్నెండు మంది ఎవరో కొద్ది మంది మీడియేటర్ సహాయంతో, ఎవరా మీడియేటర్లు, ఎవరేం మీడియేట్ చేసినారో వాళ్ళు తెలియదు, వాళ్ళు ఏం మీడియేట్ తీసుకొని వచ్చి ఇతనికి ఇది చేసినారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆయన రాత్రి ఒక వీడియో రిలీజ్ చేస్తాడు, చేతులు కట్టుకొని పక్కన ఎవరో అతనికంతా నేర్పిస్తున్నట్టుగా, ట్యూటరింగ్ చేస్తున్నట్టుగా, అంతే కదా సార్, ఇదే కదా సార్, చెప్తున్నాం కదా సార్, ఈ విధంగా చేశారు. jogi ramesh ఇతను రెండున్నర సంవత్సరాలుగా మేము వ్యాపారంలో ఉన్నామంట. జయచంద్రన్ ఇదైతే మలకల్ చెరువులో అయితే చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు వస్తుందంట. ఈ చందమామ కథలన్నీ అల్లుకుంటా రావడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, మా వాళ్ళు ఏదైనా ఒక చిన్న ఊర్లో ఒక ఫ్లెక్సీ కట్టాలంటేనే పోలీసు వాళ్ళు వచ్చి అడ్డం పడి చేస్తా అంటారే, ఒక చిన్న పోస్ట్ పెడతా అంటేనే పోలీసు వాళ్ళు వచ్చి చేస్తా అంటారే, అలాంటిది ఇంత పెద్ద ఒక దందా నడుస్తుంది. ఒక దందా చేస్తున్న దానికి ఆ వైసీపీ వాళ్ళు చెప్పినాడని ఎంత ధైర్యం ఉంటే జనార్దన్ రావు గారు చేస్తారు చెప్పండి. జనార్దన్ రావు ఒక వైసీపీ అతను చెప్పాడని చెప్పి జనార్దన్ రావు ఇంత పెద్ద స్కెచ్ లో చేస్తాడా? గవర్నమెంట్ లో ఇలాంటివి ప్రోత్సహించకపోయింటే, నేను సింపుల్ థింగ్ చెప్తాపా, మా గవర్నమెంట్ ఉన్నప్పుడు టు బీ హానెస్ట్ చెప్తున్నా, హైదరాబాద్ నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ ఒక రెండు బాటిల్ తీసుకొని వచ్చా అంటే పోలీసు వాళ్ళు అడ్డం పడి నిలబెట్టేసి జైల్లో వేసిన సందర్భం. ఓ రెండు బాటిల్లు తీసుకుని రాడికి దానికి ఓ అని మా మీద అందరూ బాధపడిన సందర్భం, రెండు బాటిల్ తెచ్చుకోలేరా అయ్యా అని చెప్పేసి. ఈరోజు పాపం రెండు బాటిళ్ళకు సంబంధం లేకుండా ఒక కుటీర పరిశ్రమే మొదలు పెట్టేసి గ్రామ గ్రామాన కూడా మొదలుపెట్టినారు. ఎందుకు వస్తుంది ఈ విధంగా కల్తీ మద్యం, ఎందుకు ఏ విధంగా తయారైతుంది? వీళ్ళు బెల్ట్ షాపులు అన్నీ కూడా వేలాల్లో అమ్మినారు. లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, తొమ్మిది లక్షలు, పది లక్షల వరకు పోయిన వేలాలు అక్కడ నా గ్రామంలో ఉన్న డిమాండ్ని బట్టి పోయినప్పుడు ఆ పది లక్షలతో ఈ బ్రాంతి షాప్ లోంచి సరుకు తీసుకొని అమ్మితే వాళ్ళకేం పెద్ద లాభం రాదు. ఈ విధంగా కల్తీ చేసుకొని వస్తే మా మా ఏరియాలో కూడా, మా ధర్మవరం ప్రాంతంలో కూడా ఇప్పటికీ వైన్ షాప్స్లలో కొన్ని తెలుగుదేశాన్ని పార్టీకి సంబంధించిన వైన్ షాప్స్లలో కదిరి నుంచి వచ్చి రాత్రిపూట వచ్చి బాటిల్ అలాగే ఉంటుంది, బాటిల్ అంతా ఇట్లా నీట్గా తిప్పుతారు, దాన్ని మాడుస్తారు, ఒక రెండు కేసులు మూడు కేసు ఒక కేసుని మూడు కేసులుగా తయారు చేస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. అంత నైటే వర్క్ జరుగుతూ ఉంటది.
సో చూసారు కదా, ఆయన ఏమంటున్నాడు, మా వాళ్ళు ఏదైనా సరదాగా హైదరాబాదు బెంగళూరు నుంచి మద్యం బాటిల్స్ ఒక రెండు బాటిల్స్ తెచ్చుకున్నా వాటిని బార్డర్స్లో ఆపి మేము పట్టుకున్నాము అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అయ్యా kethireddy venkata rami reddy, మా మద్యం పాలసీ సూపరు, మా మద్యం పాలసీ ఓపెను, మా మద్యం పాలసీలో ఎటువంటి లొసుగులు లేవు అని చెప్పేసి మీరు మాట్లాడినప్పుడు నాకు అర్థం కావట్లా, ఇతర రాష్ట్రాలలో ఇదే బ్రాండ్లు దొరుకుతుంటే, ఇతర రాష్ట్రంలో కూడా ఇదే బ్రాండ్లు తయారీ జరుగుతుంటే అక్కడి నుంచి మద్యాన్ని మోసుకురావాల్సిన కర్మ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎందుకు పట్టింది అనే దాని మీద మీరు క్లారిటీ చెప్పండి. నేను అడుగుతుంది ఏంటంటే, మీరు లోకల్ బ్రాండ్స్ని <clears throat> promote చేసి ఏవైతే అప్పటిదాకా ఉన్నటువంటి ప్రీమియం బ్రాండ్స్ అన్నింటిని కూడా ఎందుకు మోసం ఎందుకు క్లోజ్ చేశారు అనేది మీరు చెప్పాలి ఒకటి. రెండవది, సరే ఒకవేళ ఆపితే ఆపేసి ఉండొచ్చు, ఎవరైనా ఇతర రాష్ట్రాల నుంచి మందు తెచ్చుకుంటుంటే బోర్డర్స్లో చెక్ చేసి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేసి వాళ్ళని మానసికంగా ఇబ్బంది పెట్టారు? అంటే ఆంధ్ర రాష్ట్రంలో మీరు గత ఐదేళ్ళు డిస్టిలరీస్ ద్వారా నడిపినటువంటిదంతా నకిలీ మద్యం అని మీరు ఒప్పుకుంటున్నట్టేగా? ఆహా, నేను అడుగుతున్నా, ఎందుకంటే ఇప్పుడు కర్ణాటకలో ఒకటే మద్యం దొరుకుతుంటే, కేఎఫ్ దొరుకుతుంటే, ఆంధ్రప్రదేశ్లో కేఎఫ్ దొరుకుతుంటే ఒకవేళ ఒక రూపాయి ఒక ముప్పై రూపాయలు మన కాడ ఎక్స్ట్రా అనుకో, పే చేయడానికి జనాలు సిద్ధంగా ఉన్నారు, ఎవరు అక్కడి నుంచి మోసుకొచ్చుకునే పరిస్థితులు లేరు కదా. మరి అక్కడ ఇక్కడ ఈక్వల్ బ్రాండ్స్ నడుపుతున్నప్పుడు మీరు అసలు చెక్ చేయాల్సిన అవసరం కూడా లేదు కదా. మరి పోలీసులను పెట్టి ఎందుకు చెక్ చేయించారు, బస్సులు ఎందుకు తనిఖీ చేయించారు? అంటే గత ఐదేళ్లలో మీరు ప్రీమియం బ్రాండ్స్ అన్నింటినీ కూడా మోసం చేసి తీసి పక్కన పడేసి ప్రజల్ని పిచ్చోళ్ళని చేసి boom boom, British Empire, Imperial Blue, లేకపోతే ఇలాంటివి, లేకపోతే Hyderabad whisky five thousand ten thousand అని ఇలాంటి దరిద్రపు గొడ్లు బ్రాండ్ నడిపిన మాట వాస్తవమేగా. మీ కనుసైగల్లో ఈ బ్రాండ్స్ అన్నీ కూడా ప్రభుత్వం ప్రభుత్వం లేబుల్తో సహా నడిపిన మాట వాస్తవమేగా. అంటే మీ గతంలో కల్తీ మద్యం నడిపారని మీరు ఒప్పుకుంటారుగా. ఎందుకు ఒప్పుకోకపోతే <clears throat> ఇక్కడ చిన్న లాజిక్, అసలు మీరు కరెక్ట్గా నాణ్యమైనటువంటి మద్యాన్నే సప్లై చేస్తే కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, లేకపోతే హైదరాబాద్ నుంచి ఎందుకు ప్రతి వాళ్ళు మందు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది? మీరెందుకు చెక్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది? వందకి వంద శాతం గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో జే బ్రాండ్లు నడిచాయి. ఈ జే బ్రాండ్ల ఆరాధ్య దైవం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వాటన్నిటి మీద వాటన్నిటి మీద లబ్ధి పొందింది జగన్మోహన్ రెడ్డి, వైసీపీ. కేవలం జగన్మోహన్ రెడ్డి అండ్ కో మాత్రమే మద్యం మీద కోట్ల రూపాయలకు పడగలెత్తిన మాట వాస్తవ విషయం. ఈరోజు నేను అడిగేది ఏంటంటే, kethireddy venkata rami reddy గారు పొరపాటున నోరు జారి ఒక విషయం చెప్పేశారు. మరి గత ఐదేళ్లలో మీరు ఏదో ఒక మొలకల చెరువు నుంచే అసలు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ అని వేసి పడేశారు. ఏంటి మొత్తం జగన్మోహన్ రెడ్డి ఇరవై ఒక్క డిస్టిలరీస్ నుంచి కలెక్షన్ చేసిన డబ్బులే మూడు వేల మూడు వందల కోట్లు లేదు. ఇక్కడ ఒక చిన్న కుటీర పరిశ్రమ నుంచి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇలాంటి లల్లాయి మాటలు, ఇలాంటివి అంటే కాలక్షేపం కోసం చెప్పే మాటలు మీరు బంద్ చేయాలి. ఒకటి, ఇక్కడ ఉద్దేశపూర్వకంగా జరిగిందా, మరేతర కారణంగా జరిగిందా, వైసీపీ వాళ్ళు తమ రాజకీయ లబ్ధి కోసం వేసిన స్కెచ్లో టీడీపీ వాళ్ళు దిగారో మాకు తెలియదు, కానీ మొత్తం మీద అయితే పొలిటికల్గా తెలుగుదేశం పార్టీకి బరస్ట్ అయిన మాట వాస్తవ విషయం. అయితే వాళ్ళ నాయకుల్ని వాళ్ళని సమర్థించకుండా ఇమ్మీడియట్గా వాళ్ళని స్పాట్గా సస్పెండ్ చేయటం, దాని మీద సిట్టు దర్యాప్తు సాధించటం, సిట్టు దర్యాప్తులో విచారణను వేగవంతం చేయటం, సంబంధిత వ్యక్తులను అధికారంలో అదుపులో తీసుకొని విచారణ చేస్తున్నప్పుడు ఏ ఇప్పుడు ఎవరైతే రిమాండ్ ఛార్జ్ షీట్లో కొత్త పేర్లు బయటకు వస్తున్నాయి, ఆయా కొత్త పేర్లు ఎవరంటే ysrcp పార్టీకి సంబంధించిన వాళ్ళు. అందులో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు మొలకల చెరువులో ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంట. అంత పెద్ద స్కామ్ జరిగితే అసలు వాడు వాడి ముఖం చూస్తే కనీసం వాడి దగ్గర ఇరవై లక్షల రూపాయల డబ్బులు ఉన్నాయా అంటే ఏంటి? ప్రజలు పిచ్చోళ్ళు, ప్రజలకు ఏం చెప్పినా వినేస్తారు, నిజమే కావాలని నమ్మేస్తారు. ఐదు వేల ఐదు వందల కోట్లు నా సంవత్సరానికి నలభై ఎనిమిది వేల కోట్ల క్వార్టర్ బాటిల్స్ అంట వాడు. ఆ క్వార్టర్ కారుమూరి వెంకటరెడ్డి గారు మాట్లాడతారు. సో ఇవన్నీ అబద్ధమైన విషయాలు. ఒకటి, ఒక నియోజకవర్గ పరిధిలో తయారైనటువంటి ఒక వెయ్యి పదిహేను వందలు సీసాల ఉత్పత్తి అనేది జరిగిన మాట వాస్తవ విషయమే. వాటిని ఆ నియోజకవర్గ పరిధిలో గుట్టు చప్పుడు కాకుండా తరలించిన మాట వాస్తవ విషయమే. అయితే ఇక్కడ ప్రభుత్వం అతను చెప్పిన దాని ప్రకారం ఎంతవరకు నిజం, అప్రతిష్ట పాలు చేయాలనే ఉద్దేశంతో అప్పటికప్పటికే ఇబ్రహీంపట్నంలో ఈ కుటీర పరిశ్రమను ఏర్పాటు చేశారా లేదా అనేటువంటిది ప్రభుత్వం అలాగే సిట్టు తన ఇన్వెస్టిగేషన్లో నిజాలు తేలబోతున్నాయి. అంతేకాకుండా నాకు తెలిసినంత వరకు దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే గతంలో ఏదైతే ఈ జే బ్రాండ్స్కి ఆరాధ్య దైవం పోశారో వాళ్ళందరూ అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడు ద్వారకా తిరుమల తిరుమల గారు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కాబట్టి మొత్తం దొంగలు దొంగలంతా కూడా వైసీపీ వాళ్ళే ఉన్నారు. తొందరలో ఆ గుట్టంతా కూడా బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. రానున్న రోజుల్లో ఇంకా మరి కొంతమంది అదుపులో తీసుకొని విచారణ చేస్తే ఈ ఎవరైతే కింగ్ పింగ్లు ఉన్నారో వాళ్ళు బయటపడతారు. అప్పుడు ఇప్పుడు దాకా వాగిన వాళ్ళందరూ కూడా నోరు మూసుకోవాల్సిన సమయం వస్తుంది. లోకేష్కి చంద్రబాబు నాయుడికి అంటగట్టాల్సినంత అవసరం లేదు. తప్పు జరిగినమ్మటే ఇమ్మీడియట్గా స్పాట్ రియాక్షన్ తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మీ భవిష్యత్తులో మీ నాయకుడు ఎప్పుడైనా గత ఐదేళ్లలో కానీ లేకపోతే భవిష్యత్తులో కానీ అటువంటి చర్యలు తీసుకోగలుగుతాడా? అసలు మీ దగ్గర రైట్ చేసి పట్టుకున్న దాఖలాలు ఉన్నాయా అనేది మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. కాబట్టి kethireddy venkata rami reddy గారు క్లియర్గా చెప్పేశాడు, మా గత ఐదేళ్లలో మా ప్రభుత్వం మద్యం సరిగ్గా లేదు, మద్యం కోసం ఇతర రాష్ట్రాల నుంచి ఎవరైనా బాటిల్స్ తెచ్చుకుంటే మేము బోర్డర్లో చెక్ చేసి రైట్ చేసాం, ఇది వాస్తవ విషయం అని చెప్తున్నాడు ఆయన. సో రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని నమ్మినటువంటి ఘనాపాఠ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇది వాస్తవ విషయం.